యోగివేమన జయంతి సందర్భంగా ఈ దినము కళాశాల ఎదురుగా విగ్రహం పునఃప్రతిష్ఠ చేసి దీన్ని జయప్రదంగా చేయవలసిన రెడ్డి సోదరులందరినీ మేము విన్నవించినాము. కాబట్టి దీనికి వచ్చిన సోదరులకు అందరికీ మా అభిమానంతో సంతోషం తెలుపుతున్నాము.
యోగి వేమన రెడ్డి గారి జయంతిని 19/1/2024లో ఘనంగా జరపాలన్నటువంటి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ముఖ్యంగా విశ్వకవి అయినటువంటి యోగి వేమన గారి జయంతి ఉత్సవం జరుపుకోవడం అందరికీ కూడా చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఆయన యొక్క స్ఫూర్తి, ఆయన యొక్క భావజాలం, ఆయన యొక్క పదజాలాన్ని ప్రజల్లోకి విరివిగా చొప్పించి వారు పద్యాల్లో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకొని జీవితం గడపాలన్నటువంటి ఆలోచనతో యోగి వేమన రెడ్డి సేవా సంఘం 2018లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు టవర్ క్లాక్ ఎదురుగా ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు విగ్రహానికి ముందర ఒక చిన్న విగ్రహం ఉంది. ఆ విగ్రహం తర్వాత మేము కాంస్య విగ్రహాన్ని సుమారు 8 లక్షల రూపాయలతో మరియు దాతల యొక్క విరాళాలతో అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. రోడ్డు విస్తరణలో భాగంగా అక్కడి నుంచి తొలగించినప్పుడు పరిస్థితిని బట్టి ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా మరొకసారి పునఃప్రతిష్ఠ చేసి యోగి వేమన గారి ఆశయాలను ప్రజల్లోకి తీసుకొని పోయే విధంగా ఈరోజు ఆ జయంతి ఉత్సవాల్లో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా యోగి వేమన రెడ్డి సేవా సంఘం తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. దయచేసి ప్రజలందరూ గమనించాలా, యోగి వేమన గారి ఆశయాలను, యోగి వేమన గారి పద్యాలను సృజించుకుంటూ మరి వాళ్ళ జీవన విధానాన్ని గడపాలని చెప్పేసి తెలుపుకుంటూ ఈ సందర్భంగా ప్రతి ఒక్క ప్రజానీకానికి కూడా వారికి యోగి వేమన గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. Thank you.